నాథుడను గట్లనే ప్రత్యేకంగా ఉగ్ర నారసింహుడిగా ఒక గోవుకు పూజించి ఉగ్ర నారసింహుడను జగమేలనాథుడను ఒక దగ్గరుంచి ఈ గోవుని అందరూ దర్శించుకోర్రి అన్నట్టుగా పెట్టి లోకరక్షకుడిగా జగమేలనాథుడిగా గోవులో కోటాను కోట్ల దేవతలు కొలువు ఉంటారు కాబట్టి ఉగ్ర నారసింహుడిగా రాజ్యలక్ష్మిలోనుడిగా ఎంతటి గోవైనా ఎంత పొగరున్న గోవైనా నా కాడ తల వంచాల్సిందే. రాజ్యలక్ష్మిలోనుడను వచ్చిన భక్తులకు ఏ ఇబ్బంది ఉండకుండా నేను చూసుకుంటాను. రాజ్యలక్ష్మిలోనుడను చెంచు లక్ష్మీనాథుడను పాలాభిషేక ప్రియుడను నిత్యాన్నదానాలతోటి మురిసేటి దేవుడను రాజ్యలక్ష్మిలోనుడను మొదటి రోజు చెప్పిన ఈ రోజు దాకా కూడా నిత్యాన్నదాన ప్రియుడిగా కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారుడిగా ఎట్లా అని నన్ను అడిగిర్రు. ఎవరి కాడ ఏం లేదన్నారు. నేను చూపించినను నిత్యాన్నదాన ప్రియుడను ఉగ్రనారసింహుడను గట్లనే నేను చూపిస్తాను. అన్నదానం మాత్రం ఆపను. రాజ్యలక్ష్మిలోనుడను చెంచు లక్ష్మీనాథుడను కోరిన భక్తులకి కొంగు బంగారుడిగా బండల్ల సొరికెలల్లా గృహలల్ల కొలువుండేటి నర మృగావతారుడిగా రాజ్యలక్ష్మిలోనుడిగా చెంచు లక్ష్మీనాథుడిగా హిరణ్య సంహారుడిగా వచ్చిన భక్తులకెల్లా ఒక అనుమానము, స్వామి మేమంట మీదంతా తప్పు గిన్నము. రాజ్యలక్ష్మిలోనుడను ఎర్రవర గ్రామమందు రాజ్యలక్ష్మిలోనుడను చెంచు లక్ష్మీనాథుడను హిరణ్య సంహారుడను లోకాలకు తండ్రిని జగమేలేనాథుడను అంత తప్పున్నది గెడ చూసిన గదే అంటున్నారు. ఒక్కసారికి రాజ్యలక్ష్మిలోనుడను నన్ను దర్శించుకోని చూడ్రి, నేనున్న లోనేలో అర్థమైతది. ఉగ్రనారసింహుడను ఎక్కడో ఉండి ఏ చోట్నో ఉండి నువ్వు లేవనంటే నేను ఒప్పుకోను. నా దగ్గరకొచ్చి నా గర్భగుడి కాడికొచ్చి నన్ను చూసిన తర్వాతకే నేనున్నలో నేలో మాట్లాడాలి గంతే. రాజ్యలక్ష్మిలోనుడను చెంచు లక్ష్మీనాథుడను హిరణ్య సంహారుడను దైత్యాంత సంహారుడను లోకాల తండ్రిని జగమేలనాథుడను అగ్ర నారసింహుడను రాజ్యలక్ష్మిలోనుడను చెంచు లక్ష్మీనాథుడను తప్పు చెయ్యనే చేస్తున్నారు గాని అన్ని నేను చూసుకుంటాను. ఇక చెప్పిన మాట ఎప్పుడు వింటారు? ఉగ్ర నారసింహుడిగా ప్రహ్లాద వరదుడిగా రాజ్యలక్ష్మిలోనుడను చెంచు లక్ష్మీనాథుడను హిరణ్య సంహారుడను కళ్యాణం వదిలిర్రు. అయినా నేను ఒప్పుకున్న రాజ్యలక్ష్మిలోనుడను ఇది మంచి మాసము కాదన్నారు. రాజ్యలక్ష్మిలోనుడను ఆ కళ్యాణం నాది. నేనెప్పుడు ఎక్కడున్నా ఏ రోజు వెలిస్తే ఆ రోజే నేనక్కడ కొలవబడి ఇదే ఈ రోజే నా కళ్యాణం అని ప్రతి ఒక్కరికి చెప్పేటి బాధ్యత నాదంటున్నా. రాజ్యలక్ష్మిలోనుడను చెంచు లక్ష్మీనాథుడను రాజ్యలక్ష్మి చెంచు లక్ష్మీనాథుడిగా హిరణ్య సంహారుడిగా నా పెద్ద రథము ఉగ్ర నారసింహుడను, లక్ష్మీ నరసింహుడను, కదిరి నివాసుడను, ఉగ్ర నారసింహుడను, కదిరి ఉత్సవాలు నాయి. లక్ష్మీ నరసింహుడను, నరసింహ దేవాలయంలోనే అతి పెద్ద రథోత్సవం అక్కడ. లోకాలకు తండ్రిని, ఉగ్ర నారసింహుడను, హిరణ్య సంహారుడను. అక్కడిప్పుడు చెప్పిర్రు గదే రోజుంటది. రాజ్యలక్ష్మిలోనుడను, చెంచు లక్ష్మీనాథుడను, ఉగ్ర నారసింహుడను. అయిపోయింది రథోత్సవము. ఉగ్ర నారసింహుడిగా, జగమేలేనాథుడిగా, హిరణ్య సంహారుడిగా, లోకాల తండ్రిగా గంత నేను చూసుకుంటా. నాకు ఇష్టమైనది ఉంచురుగంతే, మిగతాది నేను చూసుకుంటాను. లోకాలకు తండ్రిని, జగమేలేనాథుడను.
ఏమని చెప్తారా స్వామి?
గోవిందా గోవిందా గోవిందా.